idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇప్పుడే breaking news చూస్తున్నాము. కవిత వ్యాఖ్యలు మరోసారి బీఆర్ఎస్లో సంచలనాన్ని రేపాయన్నమాట. దమ్ముంటే ఆ ఇద్దరిపై సిబిఐ ఎంక్వైరీ వేయండి, కేసీఆర్పై సిబిఐ ఎంక్వైరీ ఏంటి, కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నాను. ఆ ఇద్దరి వల్లే పార్టీ ప్రతిష్ట గంగపాలైంది. పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత. ఇది కవిత చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీలో పెద్ద దుమారాన్ని రేపాయన్నమాట. మరోసారి కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ శ్రేణుల్లో చర్చకు దారితీశాయి. ఎర్రవల్లి ఫామ్ హౌస్కు బీఆర్ఎస్ నేతలందరూ కూడా మూకమ్మడిగా క్యూ కట్టారు. కేసీఆర్ని కలిసి కవిత వ్యాఖ్యలపై ఏం నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. కేసీఆర్పై సిబిఐ ఎంక్వైరీ అంటే కడుపు రగిలిపోతోంది. అయినా సరే వాళ్ళిద్దరూ పక్కన ఉన్నంత కాలం కూడా పార్టీ అలాగే కేసీఆర్ గారు నాశనం అవుతూనే ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ నాశనం అవటానికి వాళ్ళిద్దరే కారణం, అంతా వాళ్లే చేశారు అంటూ హరీష్ రావుపై, సంతోష్ రావుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్లో ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపాయన్నమాట. బీఆర్ఎస్ శ్రేణులు కొంచెం చేదుగా ఉన్నా సరే బీఆర్ఎస్ అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉందంటూ బీఆర్ఎస్ సోదరులందరూ క్షమించాలి అంటూనే హరీష్ రావుపై, సంతోష్ రావుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గతంలో కేసీఆర్కు లేఖ రాసి సంచలనం రేపిన కవిత ఇప్పుడు మరోసారి తన ప్రెస్ మీట్ ద్వారా నేరుగా అటాక్ చేయడం మొదలుపెట్టారు. హరీష్ రావు, సంతోష్ రావుల వల్లే పార్టీలో ఈ పరిస్థితి వచ్చింది. పోయినసారి ఇరిగేషన్ మినిస్టర్గా హరీష్ రావుని తొలగించడానికి కారణం కూడా కాళేశ్వరంపై కమిషనర్ ఎంక్వైరీ వేయించడం అనేది వీళ్ళిద్దరు చేసిన పనుల వల్లే జరిగింది. హరీష్ రావుకు సంతోష్ రావుకు పైసలే ముఖ్యం, కానీ మాకు పరువు, పార్టీ ప్రతిష్టలే ముఖ్యం అంటూ కూడా తనదైన స్థాయిలో మరోసారి పేర్లను ప్రస్తావించడం ఇక్కడ ఒక గమనార్థం. పోయినసారి కేవలం లేఖ మాత్రమే రాసి అందులో ఎటువంటి పేర్లు ప్రస్తావించినప్పటికీ కూడా అప్పుడు హరీష్ రావును, కేటీఆర్ను ట్యాగ్ చేస్తూ కూడా చాలా ట్రోలింగ్స్ నడిచాయి. నేరుగా అన్నని అటాక్ చేస్తూ, హరీష్ రావుని అటాక్ చేస్తూ కవిత లేఖ రాసిందంటూ అప్పుడు పెద్ద దుమారం రేపింది. అది మర్చిపోకముందే మరొకసారి బీఆర్ఎస్లో కవిత వ్యాఖ్యలు మరోసారి కలకలం రేపుతున్నాయి. కడుపు మండి మాట్లాడుతున్నానంటూ కూడా ఆవిడ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణుల్లో పెద్ద చర్చకు దారితీశాయి. కాళేశ్వరంపై కవిత స్పందించడంతో బీఆర్ఎస్లో ఇప్పుడు ఒక కలకలం రేపింది. గతంలో కేసీఆర్కు లేఖ రాశాను, కానీ అప్పుడు ఎవరి పేర్లు ప్రస్తావించలేదు. చాలా ఓపిక పట్టాను. నా చుట్టూ దయ్యాలాగా తిరుగుతూ నాతోనే ఉంటూ నాపై దుష్ప్రచారాలు చేస్తూ మీడియా మిత్రులకు లేనిపోయినో చెప్తున్నా కూడా అంతా భరించాను, సహించాను. కానీ ఇప్పుడు నా వల్ల కాదు. ఇక ఇప్పటికైనా సరే నిజాలు బయటికి రావాలి. బీఆర్ఎస్ సోదరుల్లో, శ్రేణుల్లో, కార్యకర్తల్లో చేదుగా ఉన్న బాధ కలిగించినా సరే ఇదే నిజం. గతంలో నేను చెప్పినవి అన్నీ కూడా నిజాలే, ఇప్పుడు నేరుగా చెప్తున్నాను. ఆ ఇద్దరు అంతా ఆ ఇద్దరే చేశారు. ఎస్, హరీష్ రావు, సంతోష్ రావు. దమ్ముంటే ధైర్యం ఉంటే వాళ్ళిద్దరిపై ఎంక్వైరీ వేయాలి, కేసీఆర్ గారి మీద కాదు అంటూ తండ్రిని ఒక పక్కన వెనకేసుకొస్తూనే బీఆర్ఎస్ పార్టీని దూషించకుండా, బీఆర్ఎస్ పార్టీపై మరకను పడకుండా ఇద్దరు వ్యక్తులను టార్గెట్ చేస్తూ మాట్లాడింది. కానీ ఇది ఇక్కడితో ఆగలేదు. ఇప్పటికే ఆ కవిత పిఆర్ఓని బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా, ఆ గ్రూప్స్ నుంచి కూడా తొలగించేశారు. ఇప్పటికే ట్విట్టర్లో కూడా హరీష్ రావుకి 6 అడుగుల బుల్లెట్, ఎవరు ఏం చేయలేరంటూ కూడా బీఆర్ఎస్ నుండి అరే పార్టీ నుంచి కూడా ఫుల్ సపోర్టు ఎక్స్ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి ఈ చూస్తున్నారు కదా మీరు స్క్రీన్లో, ఈ పోస్టర్కి పెద్ద ఎత్తున సపోర్ట్ వస్తుంది. అలాగే కూడా రెస్పాన్స్ కూడా వస్తుంది. 6 అడుగుల బుల్లెట్, కవిత చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయంటూ కూడా, అలాగే హరీష్ రావు మీద ఎటువంటి వీగ కూడా వాలకుండా కూడా ఫుల్ సపోర్టుగా కార్యకర్తలందరూ నిలిచారు. ట్విట్టర్లో కూడా హరీష్ రావుకి పెద్ద ఎత్తున సపోర్ట్ దొరుకుతుంది. అయితే కవితపై ఎటువంటి వ్యాఖ్యలు చేయాలి, ఎవరు చేయాలి, లేదా బీఆర్ఎస్ పార్టీ కవితపై ఎలాంటి యాక్షన్ తీసుకోబోతోంది, కేసీఆర్తో కలిసినటువంటి బీఆర్ఎస్ నేతలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఏం చర్చిస్తున్నారు, నేరుగా హరీష్ని సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలు ఇప్పుడు పార్టీకి ఎంత నష్టాన్ని కలిగిస్తాయో ఆల్రెడీ అక్కడ ఫామ్ హౌస్లో చర్చిస్తున్న పరిస్థితి. బయటకు వస్తే కానీ ఇప్పుడు కొద్దిసేపట్లో పార్టీ శ్రేణులు అలాగే నేతలు కూడా కవిత వ్యాఖ్యలపై ప్రెస్ మీట్ పెట్టనున్నారు. చూడాలి కవితపై బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైన యాక్షన్ తీసుకుంటుంది, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుందా లేకపోతే ఇంకేదైనా యాక్షన్ ప్లాన్ రెడీ చేసిందా అనేది ప్రెస్ మీట్లో కానీ తేలనుంది. మొత్తానికి ఏదేమైనా తను చెప్పాలనుకున్నది మాత్రం సూటిగా చెప్పేసింది. హరీష్ రావు అలాగే సంతోష్ రావు ఇద్దరు దొంగలే, ఇద్దరూ కూడా చాలా దుర్మార్గులే. వారిపై దమ్ముంటే కాళేశ్వరం కమిషన్కి పరంగా వాళ్ళిద్దరిని మొదటిగా ఎంక్వైరీ చేయండి, వారిపై ఎంక్వైరీ వేయండి, అంతేగాని కేసీఆర్ని కాదు, కేసీఆర్పై కాదు, వారిద్దరి వల్లే కేసీఆర్పై ఈ అవినీతి మరక అంటుకుందంటూ కూడా తనదైన స్థాయిలో తీవ్ర వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఒక పెద్ద దుమారాన్ని రేపుతుంది. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.
చేయాలి. ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరక? ఎవరి వల్ల అంటింది అలా? అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం.
మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మెగానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి? నేను భరించిన, ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన. నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన. నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు, మాట్లాడలేదు. ఫస్ట్ టైం చెప్తున్నా నేను. ఎందుకోసం చెప్తున్నా? కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి? ఎందుకోసం ఆ కర్మ పట్టింది? ఎందుకు భరించాలి? ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి?